ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచులకు అభినందన సభ ఘనంగా నిర్వహించారు ఈ అభినందన సభకు ముఖ్య అతిథిగా సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య హాజరయ్యారు ఈ సందర్భంగా సర్పంచుల అభినందన సభలో సండ్ర వెంకటవీరయ్య మాట్లాడుతూ కల్లూరు మండలంలోని ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు గాను పన్నెండు పంచాయతీల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారని తెలిపారు ఎవరిన్ని అడ్డంకులు సృష్టించినా నియోజకవర్గంలో సుమారు నలభై శాతం మేర బీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారని అన్నారు నిప్పు తొక్కిన కోతిలా సత్తుపల్లి ఎమ్మెల్యే పక్కన ఉన్న నాయకుడు రెచ్చిపోయాడు అంటూ తీవ్ర విమర్శలు చేశారు ఇళ్లు రావు రేషన్ కార్డులు రావు అంటూ ప్రజలను బెదిరించారని ఇదేనా రాజకీయమంటూ ప్రశ్నించారు రాయలసీమ ఫ్యాక్షన్ ని తలపించే విధంగా ప్రవర్తిస్తూ అధికార దుర్వినియోగం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపించారు బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా అందరికీ సేవలు అందించిందని అయితే ప్రచార రథం ఎక్కి తమ అభ్యర్థి గెలిస్తేనే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పిన వారు ఎన్నికల అనంతరం గెలిచిన అభ్యర్థులను కూడా తమవాళ్లేనని చెప్పుకునే స్థాయికి దిగజారని విమర్శించారు జిల్లాలోనే కల్లూరు మండలంలో అత్యధిక సంఖ్యలో బీఆర్ఎస్ సర్పంచులు గెలుపొందారని రాబోయే కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికల ప్రణాళికను ఇప్పటి నుంచే ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు అలాగే కల్లూరులో యాభై పడకల ఆసుపత్రి ప్రారంభించే దిక్కు లేదు అంటూ కాంగ్రెస్ నాయకులపై మండిపడ్డారు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీ శ్రేణులు మొక్కవో దీక్షతో దీక్షతో పనిచేశారని ప్రశంసించిన సండ్రా రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు ఇప్పటికైనా బెదిరింపు రాజకీయాలు వీడి ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకోవాలని ప్రత్యర్థులకు సూచించారు గ్రామానికే పరిమితమై గ్రామంలోనే ప్రచారం చేసే కార్యక్రమాన్ని మరి ఉచ్చుకునే పరిస్థితి కనపడుతుంది కానీ దానికి భిన్నంగా మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని పక్కకు పెట్టి ఆయన వచ్చిపోయాడు నువ్వు దొక్కన కోసు లెక్క వ్యవహరించి ఊర్లలోకి వచ్చి మీకు రేషన్ కార్డు రాదు బియ్యం రాదు మీకు ఇల్లు రాదు ఏది రాదని ఓటర్ని అభ్యర్థించకుండా భయపా గుర్తు చేసే విధంగా వ్యవహరించడం అంటే ఇదే నా ప్రజా పరిపాలన అని చెప్పి నేను ఇదే నా ప్రజా పరిపాలన అంటే నువ్వు రథ వ్యక్తి మైకుంది కదా అని ఇష్టం ఇష్టపడని మాట్లాడావు మనం పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న మూడు సార్లు సర్పంచ్ ఎన్నికలప్పుడు మనకు అప్పుడు కూడా జరిగింది మీ ఎప్పుడు కూడా గ్రామాలకు రాలా ఎవరిని బెదిరించలే ఎక్కడికైనా వచ్చినా ఓటర్ ఓటు అభ్యర్థించాను తప్ప మనం బెదిరింపు చేయడానికి బాధపడలే అసలు ఎంత పద్ధతిలో అంటే రాయలసీమ ప్రేక్షణ సంస్కృతిని తలదనే విధంగా పోలీసు అధికారం ఉపయోగించడం రెవెన్యూ అధికారం ఉపయోగించడం పోలీసు అధికారులతో గ్రామానికి పది మంది ఎవరైతే గట్టిగా పనిచేస్తున్నారో ఆ నాయకుల కార్యకర్తలు అమరించి మీకు బయలుదేరకు ఉందని చెప్పి మన వారిని విరవడం చివరికి ఎక్కడికి అంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు రావని చెప్పారు మరి మనం అధికారంలో ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద వివక్ష పెళ్ళేది కళ్యాణ లక్ష్మి నాగరమా కళ్యాణ లక్ష్మి పదికొందీర పెట్టి మనం గౌరవించిన మహిళల్ని ఎప్పుడు కూడా ఇతర పార్టీ పెళ్లి చేసుకుంటే మీకు రావు కళ్యాణ లక్ష్మి అని చెప్పి మనం బెదిరించమా రైతు బంధు రైతులందరికీ వచ్చింది చనిపోతే రైతు బీమా వచ్చింది ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ లేదా దళిత బాధులు కార్యక్రమాలు కానీ కూడా ఏ లబ్ధిదారుజాస్వామ్య బాగా వ్యవహరించినాం కానీ వాళ్ళ ప్రజాస్వామ్యానికి ఎక్కడ లేని విధంగా ఒక రెచ్చగొట్టే పద్ధతుడు అహంకారంగా ఓటర్ల బయపాలను గురి చేశారు ఎంత చేసినా మనం నలభై శాతం పైగా గ్రామ పంచాయతీ మనం ఎక్కువ వాళ్ళు ఓట్ల ఈ అభ్యర్థి మాకు అధికార పార్టీ అభ్యర్థి ఈయనకి ఓటు చేసిన సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి ఈయన కాకుండా వేరే వాళ్ళు వెళ్తే మా మొత్తం కూడా అనదు కానీ ఇలా పరిశారణ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏం చేసి ఇక్కడ మనం బలపరిచిన ఇండిపెండెంట్ కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళకి కార్తలు ఇది ఇదే సంస్కృతి అని చెప్పి నేను అడుగుతున్నా మీరు ఎన్నికల మనమే గెలిచి సత్తుపల్లి మండలంలో మనం బరపరిచిన కాకినాపల్లి తుమ్మూరు పేదపల్లిలో మన అభ్యర్థులు గెలిచారు అంటే మెజార్టీ సంఖ్య తక్కువ ఉండొచ్చు కానీ పెద్ద గ్రామాల్లో ఉన్నా ప్రజలు మనకే తీరిపోవడం జరిగింది దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాస్వామ్య బద్ధంగా వ్యవహరించండి ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికల పథకాలు నిర్వహించండి పోలీసును ఉపయోగించడం రెవెన్యూ వ్యవస్థను ఉపయోగించడం కొన్ని చోట్ల కౌంటింగ్ కార్డు దౌర్జన్యాలకు పాల్పడటం ఎన్నికల ముందు కొంతమంది అధికారం అందించి ఇక మీకు ఇల్లు రాసిన మీకు డబ్బు మీకు ఇందులో బిడ్డలు వస్తున్నాయి అని చెప్పి ఇంటి మీద తిరిగి ఇల్లు రాయటం ఇదా మీ సంస్కృతి అని అడుగుతున్నా ఇట్లా ఈ ఓటుతో గెలిచి మీరు ఎక్కువ గెలిపోతున్నా చెప్పుకుంటే ఇది ప్రజాపాలన అనబడదు ప్రజాపాలన అనబడదు ప్రజాపాలన అంటే నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాల బెదిరింపు లేని రాజకీయాలు నిలబడాల అయినా రేపటి నుంచే కార్యక్షేత్రంలో కర్నూలు మున్సిపాలిటీలో మనందరం పనిచేయాల్సిన అవసరం బాధ్యత మనందరం ఉంది ప్రజాస్వామ్యంలో తప్పకుండా మనందరికి కూడా ప్రజల మీద విశ్వాసం ఉంది ఇవాళ రాష్ట్రంలోనే మరి నలభై శాతానికి పైగా మనం వెళ్తున్నాం అదే టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కూడా గెలవలే ఇవాళ మనం ముఖ్యమంత్రి లేకపోయినా అధికారంలో లేకపోయినా అధికార పార్టీ అడ్డంకులు అధిగమించి ఒత్తిడిని బెదిరింపులు అధిగమించి నలభై శాతానికి పైగా రాష్ట్రంలోనే మనం ఫలితాలు సాధించడం అంటే దీన్ని బట్టి ప్రజల యొక్క ఆదరణ గ్రామీణ ప్రాంతంలో మన వైపు ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ వర్సులో యాభై పడకల హాస్పిటల్ మీ కన్న ముందు కనపడుతుంది ఓపెనింగ్ చేసేది వచ్చే జెడ్పీడీసీ ఎంపీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా నూటికి నూరు శాతం కర్నూలు మండలంలో మనమే విజయం సాధిస్తాం ఆ విజయ విశ్వాసంతో గ్రామాల్లో ఉన్న మన నాయకత్వం అంతా కర్నూలులో సంబంధాలు ఉన్నాయి మన అందరం కూడా కల్లూరు మున్సిపాలిటీ సంబంధాలు పెట్టుకొని కల్లూరు మున్సిపాలిటీలో మనకు కూడా కర్నూలు మున్సిపాలిటీ దృష్టి పెట్టి ఈ కర్నూలు మున్సిపాలిటీ మీద కూడా గులాబీ చేసే విధంగా బాధ్యత మనందరిపై ఉంది ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతిలో బెదిరింపు రాజకీయాలు కాకుండా సంక్షేమ పథకాలు ఆపు తప్పుడు పద్ధతితో కాకుండా ప్రజాస్వామ్య బద్దంగా ఈ ప్రజా పరిపాలనలో మీ మార్పు ఉండాలి తప్ప ఇట్లాంటి దిగదారి మాటలు ప్రజలు క్షమించరు ఆ విషయాన్ని మీరు పెద్దలు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మనం సర్పంచ్గా గెలుపిన వాళ్ళందరం కూడా తప్పకుండా ఎవరైతే సర్పంచ్గా గెలిచారో తప్పకుండా నమ్మ్రతతో మనందరం కూడా వ్యవహరించాలి విజయవాడలో ఏ మాత్రం వచ్చినా కూడా మనం దెబ్బతీయడం గతంలో ప్రజా జీవితంలో ఊళ్ళే సర్పంచ్ అయినా కూడా మీరు అదే రక్షణ ఉంటే రానున్న కాలంలో మనకు పార్టీ లాభం జరుగుతుంది మీరు కనుక వేరే రకంగా వ్యవహరిస్తే అది మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం పడుతుంది ఆ రకం కాకుండా విజయ గర్వంతో కాకుండా అహంకారంతో కాకుండా ప్రజా జీవితంలో క్రమశిక్షణతో మీరందరూ కూడా పెరగాలని చెప్పి మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు కూడా అదే పరకుండా మీరందరూ కూడా తప్పకుండా అదే పరకుండా మీరందరూ కూడా సన్యాసి అవసరం చెప్పి మీ అందరినీ